నమస్తే అండి, నా పేరు సిరి. మేము మంగళగిరిలో ఉంటాము. కొత్తగా మన వీడియోస్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈ వీడియో గురువారం రోజుదండి. ఆ రోజు నేను సాయిబాబా దివ్య పూజ చేస్తున్నాను. నాకు మూడవ వారం అనమాట సాయిబాబా దివ్య పూజ. ఇక నేను ఆ పూజ కోసం ఉదయమే లేచి ఇంటి పనులన్నీ చేసుకుంటున్నాను. బయటకు అడిగేసుకున్నాను. అలాగే మాపు కూడా పెట్టేశానండి. లోపల గది మాత్రం మా పిల్లలు మా వారు ఇంకా లేవలేదు. వాళ్ళు లేచిన తర్వాత పెట్టాలి. అంతలోపు స్టవ్ పైన రైస్ పెట్టేశాను ఒక సైడు, ఇంకొక సైడు క్యారెట్ రైస్ చేద్దామని చెప్పి క్యారెట్ అయితే కోరుకుంటున్నానండి. ఇందాక ముగ్గులు పెట్టేశాను కానీ తడి పైన సరిగా కనిపించట్లేదు, చాక్ పీస్ కదా. ఇక ఆరిన తర్వాత మీకు చూపిస్తున్నాను. నేను లోపల అలాగే బయట రోడ్డు మీద కూడా ముగ్గులు పెట్టేశాను. ఇక ఇదొచ్చేసి బీరపాదండి. మా అమ్మ మొన్న వచ్చినప్పుడు బీర విత్తనాలు తెచ్చి ఇక్కడ పెట్టింది బయట కుండీలో రోడ్డు దగ్గరే. ఇక బాగా వచ్చిందనమాట. పాదు పైకి ఎక్కడం కోసం మా హస్బెండ్ ఒక కర్ర కూడా పెట్టారు అక్కడ. ఇక తర్వాత నేను క్యారెట్ రైస్ చేస్తున్నాను. ఏం లేదండి, చాలా ఈజీగా చేసేస్తున్నాను. కొన్ని బిర్యానీ మసాలాలు వేసుకొని, తక్కువ అవి కూడా పిల్లల కోసం కదా. తర్వాత ఒక రెండు పచ్చిమిర్చి అయితే వేసుకున్నాను. నెక్స్ట్ అవి కొంచెం మగ్గిస్తే చాలు. తర్వాత క్యారెట్ తురుము వేసేసుకుంటాను. ఆ క్యారెట్ తురుము కూడా మగ్గిన తర్వాత కొంచెం సాల్ట్ కూడా వేసి బాగా ఫ్రై చేసుకొని సాంబార్ పౌడర్ వేయాలంట. ఒక టూ స్పూన్స్ సాంబార్ పౌడర్ వేసాను. నేను కూడా క్యారెట్ రైస్ చేయడం ఫస్ట్ టైం అండి. విస్మై ఫుడ్ ఛానల్ ఉంటుంది కదా, దాంట్లో చూసి చేశాను. ఆయన అయితే కొంచెం నిమ్మరసం కూడా పిండమన్నారు లాస్ట్లో, కొంచెం కొబ్బరి తురుము కూడా వేయమన్నారు, కానీ నేను అవి స్కిప్ చేసేసాను. తర్వాత స్నానం చేసేసి కొన్ని బియ్యము అలాగే కొన్ని పెసరపప్పు వేసుకొని నేను కిచిడి అయితే ప్రిపేర్ చేశానండి సాయిబాబాకి. అది ప్రసాదంగా పెట్టాలన్నమాట ఈ దివ్య పూజలో. మా అభిని స్కూల్కి పంపించేశాను. మా చిట్టోడు స్నానం పోసి పోయించేసి రెడీగా ఉంచానన్నమాట. మా ఇద్దరం కలిసి పూజ చేసుకోవాలి. మా హస్బెండ్ కూడా ఆఫీస్కి వెళ్ళిపోయారు.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు మరి.
ఇక తర్వాత పూజ కూడా చేసేసుకున్నానండి. ప్రశాంతంగా పూజ కూడా అయిన తర్వాత మా చిట్టోడితో అయితే ఆడుకుంటున్నాను. మా హస్బెండ్ అయితే లంచ్కి రారంట. సో నేను ఇంకా నాకు క్యారెట్ రైస్ కొంచెం ఉంది, ఇంకా పెరిగేసి తినేద్దామని చెప్పి నేను ఇంకా ఏమీ వండలేదు. మా హస్బెండ్ ఏమో సేవకి వెళ్తున్నారు, గురు పౌర్ణమి కదా ఈరోజు, టెంపుల్ దగ్గరికి వెళ్తున్నారనమాట. భోజనాలు అవి వడ్డించి సేవ చేస్తారంట. ఇంకా సో అందుకని మాకు అది సరిపోతుందిలే అని వండలేదు.
అభి ఏడి? అభి రాలేదా? తల్లాడు అభి హలో,
నేను
ఏ రారా లోపలికి?
నేను అంటాను.
ఏమంటావు?
తింటారు నేను.
ఏ వదులు వదులు, బైక్ వదులు, ఆగరా చిట్టాడు. ఏయ్ వచ్చండి, చాలు చాలు అభి.
అమ్మా,
స్కూల్లో స్నాక్స్ తినలేదా? ఏంటి?
అదేంటంటే నేను ఒక క్లాస్లోకి వచ్చాను, నేను ఇంకో క్లాస్లోకి వచ్చాను, రెండు క్లాస్లోకి వచ్చాను.
ఏ
మన వాళ్ళే కూర్చోపెట్టారు.
రెండు క్లాసుల్లోనా?
ఆ మూడు
మూడు క్లాసుల మొత్తం. <laughs> ఏది బ్యాగ్ గిట్ ఇచ్చి నేను పట్టుకుంటా.
అమ్మా నాకే తెలియదు మా స్కూల్లో వాళ్ళు.
ఎవరు తినలేదా? నువ్వు కూడా తినలేదా ఇంకా? రండి రండి. ఏ చిట్టిరా,
మా స్కూల్లో వాళ్ళే తిన్నారు, మేము తెలియదు.
చిట్టి బూచి వచ్చేద్ది. మానే బాయ్, మేము గేట్ వేసేస్తున్నాం.
జోని జోని.
అవి గేట్ వేసేద్దాం రా మనం.
ఓకే.
మేము గేట్ వేసేసుకుంటున్నాం మర్రా. అభి తీ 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 వస్తున్నాడు. తీ తీ వస్తున్నాడు తీ.
పారిపోతున్నారు. జోని జోని.
అగో పిల్లి, దొంగ పిల్లి వచ్చేస్తుంది. పదండి ఫాస్ట్
అదిగో దొంగ పిల్ల, అదిగో
పదండి.
అమ్మ దొంగ పిల్ల, అమ్మ అనిపిల్లి. నువ్వేం దొంగ పిల్ల అంటున్నావు? వాని పిల్ల.
ఎలా ఉంది స్కూలు? బాగానే ఉందా? మరి ఎందుకమ్మా వెళ్ళేటప్పుడు ఏడుస్తావు నువ్వు? అందుకే బాగుంటుంది కదా స్కూలు, ఏడకుండా వెళ్ళిపో, ఓకేనా?
నాకు నా స్కూల్ నాకు తెలియదు, ఎందుకంటే నేను కూర్చోలేదు అక్కడ.
ఏ కూర్చోవాలి, ఎందుకు కూర్చోలేదు?
నువ్వు కావాలని దాది కావాలా?
బాబాయ్ దా.
అమ్మా
ఏ అభి తినిపించారమ్మా నీకు అన్నం?
అమ్మా దీంట్లో పెట్టి
అన్నం నీకు ఎవరు తినిపించారే?
కొత్త టీచర్ అన్నాను.
కొత్త టీచరా? తర్వాత మా అభిని స్కూల్ నుంచి తీసుకొచ్చేసారు మా వారు. త్రీ థర్టీకి వస్తాడండి. స్నాక్స్ స్కూల్లో తినలేదంట, ఇంటికి వచ్చి తింటున్నాడు. ఇదిగోండి, నేను చెప్పాను కదా మా వారు సేవకి వెళ్ళారని సాయిబాబా టెంపుల్కి. అక్కడ ఈ సాలువ బాబా గారి మీద కప్పారంట. ఆ సాలువ అలాగే స్వీట్ బాక్స్ ఇచ్చారు. ఆల్రెడీ ఒక మూడు లడ్డూలు అయితే తినేసాము, నేను మా అబ్బి మా చిన్నోడు. ఇంకా మూడు ఉన్నాయి, మీకు చూపిస్తున్నాను అనమాట. ఈ షాల్ వచ్చింది, చాలా హ్యాపీ అనిపించింది. నేను ఆ రోజే కదా పూజ చేశాను. ఇక తర్వాత ఈవినింగ్ మా హస్బెండ్ వచ్చిన తర్వాత నేను టీ పెట్టి ఇచ్చేసి బయటికి వెళ్దామండి, బోర్ కొడుతుందంటే అలా బయటికి వెళ్తున్నాం అనమాట. ఏం ప్లానింగ్ ఏం లేదు, నార్మల్గా అలా బయటికి వెళ్తున్నాము. ఎక్కడికి అనేది కూడా మాకు తెలీదు, ఇంకా అలా వెళ్తూ ఉంటాము. ఎప్పుడైనా మాకు బోర్ కొట్టినప్పుడు వెళ్తాము. అక్కడ ఏదో ఒకటి తినడం కానీ లేకపోతే అలా ఒక రౌండ్ వేసి వచ్చేయడం కానీ చేస్తామన్నమాట. ఇది తెనాలి ఫ్లైఓవర్ అండి. తెనాలి వెళ్తాము ఈ ఫ్లైఓవర్ మీద నుంచి వెళ్తే. ఇలా స్ట్రైట్గా వెళ్ళిపోతే విజయవాడ వెళ్తాము. మా బ్యాక్ సైడ్ మంగళగిరి, ఇటు వెళ్ళినా మొత్తం మంగళగిరి అనమాట. ఇంకా పెట్రోల్ అయితే కొట్టించుకుంటున్నాము ఇక్కడ. ఇక అక్కడ నుంచి అలాగ ఇప్పుడు పైన ఉంది కదా జ్యోతి వెలుగుతుంది చూసారా, ఆ జ్యోతి ఏంటంటే దండాలయ్య స్వామి టెంపుల్ అనమాట. పైన ఉంటుంది బాగా. ఇదేమో పానకాల లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్. ఈ కొండపైన ఇంకా ఎత్తుగా వెళ్తే అక్కడ దండాలయ్య స్వామి టెంపుల్. ఇప్పుడు ఈ లైటింగ్ వెలుగుతున్నదేమో లక్ష్మీ నరసింహ స్వామి టెంపుల్. ఇది కింద ఉంటుంది అన్నిటికంటే. చాలా బాగుంటాయి ఇక్కడ టెంపుల్స్, అన్నీ ఒకే చోట ఉంటాయి. ఆల్రెడీ మంగళగిరి వచ్చిన వారు, మంగళగిరి తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఇక ఇక్కడ ఉత్సవం జరుగుతుందంటండి. అంటే స్వామివారిని ముత్యాల పందిరిపై ఊరేగించడం, ఇంకా మంగళ వాయిద్యాలు చాలా ఉన్నాయన్నమాట. చాలా సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతున్నాయి. మేము అనుకోకుండా వచ్చాం బయటికి, మాకు అస్సలు తెలియదు ఇలా జరుగుతుందని. ఇంకా అనుకోకుండా వచ్చి చూడడం మాకు చాలా హ్యాపీ అనిపించింది అనమాట. ఏదైనా మనం చూడాలని ఉన్నప్పుడే కదా, స్వామివారి అనుగ్రహం ఉంటేనే కదా ఇలాంటివన్నీ చూడగలం. అదే ఇంట్లో ఉండుంటే మేము చూడలేకపోదుము. అనుకోకుండా బయటికి రావడం, ఇది చూడడం చాలా హ్యాపీ అనిపించింది. చూసారు కదా, అసలు ఆ టెంపుల్ చూస్తూ ఉండిపోయామండి మేమైతే. ఇక క్రౌడ్ చూడండి ఎంతమంది ఉన్నారో, చాలా మంది వచ్చారు. కొంతమంది టెంపుల్లోనికి కూడా వెళ్తున్నారు. కానీ ఇంకా మేము పిల్లలతో ఉన్నాం కదా, బాగా రద్దీగా ఉంది. ఇంక ఇప్పుడు ఎందుకులే వెళ్ళడం అని ఇంకా మేము వెళ్ళలేదనమాట. అందులోకి హెడ్ బాత్ మార్నింగ్ చేసాం కానీ ఇంక ఈవినింగ్ చేయలేదు. అందులోకి బాగా ఎక్కువ మంది ఉన్నారండి, పిల్లలు నలిగిపోతారు అనేసి ఇక బయట నుండే మేము దండం పెట్టేసుకున్నాం అనమాట. ఏ టెంపుల్స్కి వెళ్ళినా మేము బాగా రద్దీగా ఉందనుకోండి, మ్యాక్సిమం మేము బయట నుంచి దండం పెట్టుకోవడం, లేకపోతే లోపల ధ్వజస్తంభం దగ్గర నుంచి అలాగా పెట్టుకుంటూ ఉంటాం ఒక్కొక్కసారి. ఇంకా ఇక్కడ ఇది ఫ్లెక్స్ ఉంది కదండి, ఈ ఫ్లెక్స్ చూసిన తర్వాత అర్థమైంది మాకు ఇక్కడ ఏం జరుగుతుందా అనేది. అసలు ఏ దేవుడికి పూజ ఏంటి, స్వామివారి ఉత్సవం అనేది మాకు ఫస్ట్ అర్థం కాలేదు. అది చూసిన తర్వాత చదివిన తర్వాత అర్థమైందనమాట. ఇక్కడ లక్ష్మీనరసింహస్వామి వారిని దేవుడు ఊరేగింపు చేస్తారు కదా, ముత్యాల పందిరి పైన ఊరేగిస్తున్నారనమాట. అది ఆ ఉత్సవం అనేసి అక్కడ ఉందనమాట. ఇంకా చదివి ఆహా ఓకే అనుకున్నాము. ఈ టెంపుల్ పక్కనే శివాలయం ఉంటుందండి. శివుడు కనిపిస్తున్నాడు కదా, ఆ చివర్న గ్రీన్ కలర్లో కనిపిస్తుంది కదా, అది పానకాల లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్. నేను ఎప్పుడైనా ఆ టెంపుల్కి వెళ్ళినప్పుడు మీకు చూపిస్తాను, చాలా బాగుంటుంది. టెంపుల్ దగ్గర నుంచి ఇంకా ఫ్రంట్కి వచ్చేసాం కొంచెం. ఇంకా అక్కడికి వచ్చిన తర్వాత అక్కడ పానీపూరి కనిపించింది, పానీపూరి తింటున్నాను అనమాట. ఇప్పుడు అమ్మాయిలు ఎవరికైనా సరే ఫేవరెట్ పానీపూరి కదండి ఉంటుంది. ఇంకా పానీపూరి అయితే ఇంట్లో చేసుకుని అంత ఓపిక లేదు. ఇంకా సో బయటకి ఎప్పుడైనా వచ్చినప్పుడు ఇలా తింటానమాట. ఈ తమ్ముడు బాగా ఇచ్చాడు, ట్వంటీ రూపీస్కి ఎయిట్ పానీపూరీస్ ఎన్నో ఇచ్చాడు. టేస్ట్ కూడా బాగుందనమాట. తిన్నాము. తిన్నామంటే నేను ఒక్కదాన్నే తిన్నానులేండి. మా పిల్లలు పాపం పానీతో తినలేరు, వాళ్ళకి విడిగా పూరి ఒక్కొక్కటి ఇచ్చారు. మా హస్బెండ్ కూడా తినలేదు, ఒకటి తిన్నారు. ఇక తర్వాత పులిహోర ప్రసాదం కింద పెడుతున్నారనమాట. టెంపుల్కి మనం రౌండ్ తిరిగి రావచ్చు. మేము ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి రౌండ్గా ఇంటికి వెళ్దాం అనేటప్పటికి ప్రసాదాలు ఇస్తున్నారు అక్కడ.
పులిహోర అలాగే చక్కెర పొంగలి పెట్టారనమాట. ఇంకా ప్రసాదం కూడా తినేసి మేము ఇంకింటికైతే బయలుదేరిపోయాము. అసలు ఎంత రద్దీ అంటే ట్రాఫిక్ ఆగిపోయిందండి. ఇంకా ట్రాఫిక్ని దాటుకుంటూ నెమ్మదిగా ఇంటికైతే చేరుకున్నాము. ఇదండి ఈ రోజు వీడియో. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.